హాయ్, హలో, నమస్తే, welcome to K T V news. నేను మీ కృష్ణ. ఈ రోజు మనం కాకినాడలో తూరంగి నుండి కరప వెళ్ళి మెయిన్ రోడ్లో అయితే మనం ఉన్నాం. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇక్కడ గుంతలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ రోడ్ లో. అంటే కరపకి వెళ్ళే మెయిన్ రోడ్ ఇదే అనమాట. రోజు ఈ రోడ్ లో వందలకు పైగా లేదా వేలకు పైగా ఇక్కడ మనం వాహనాలు అయితే తిరుగుతూ ఉంటాయి. సో అందులో విద్యార్థులు కానీ, లేకపోతే రోజు పనులకి వెళ్ళే వాళ్ళు, రోజు పనులకు వెళ్ళే వాళ్ళు, అదేవిధంగా ఆటో వాళ్ళు, ఇంకా చాలా మంది ఈ రోడ్డు పైన ప్రయాణిస్తుంటారు. సో ఈ గుంతల వల్ల వాళ్ళు రోజు కూడా ఎన్నో రకమైన సమస్యలను ఎదుర్కొంటున్నారు. సో ఇక్కడ స్థానికంగా ఉన్న ఈ రోడ్డు ప్రాబ్లం వల్ల, ఈ గుంతల ప్రాబ్లం వల్ల వాళ్ళు ప్రజల ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు ఏ విధంగా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో మనం ఈ రోజు మనం తెలుసుకుందాం. ఒకసారి పేరు?
జానీ నా పేరు.
ఆ ఇది ఇప్పుడు మీ ఈ రోడ్డు ఇది మెయిన్ కరపకి వెళ్ళే మెయిన్ రోడ్ కదా ఇది.
అవునండి.
ఎన్ని రోజుల నుంచి ఈ సమస్య ఉందండి?
అలా కొన్ని సంవత్సరాల నుంచి ఈ సమస్య ఉంది.
అంటే అంత ముందు ఇప్పుడు ఇంకా గుంతలు ఉన్నాయి కదా, అప్పుడు ఇంకా ఎక్కువగా ఉండేవా లేకపోతే తక్కువ ఉన్నాయా?
ఇంకా ఉండి అన్నా ఇంకా గొయ్యలు మామూలుగా అప్పుడప్పుడు కూర్చుతున్నారు, మళ్ళీ మామూలు అయిపోతున్నాయి గొయ్యలు. చిన్న గొయ్యలు మట్టి కాదు ఇది. ఆటోలో టికెట్స్ ఎక్కుతా సరే వాళ్ళు ఏటమ్మా జాయికి వెళ్ళినా సరే ఎంతలా గొయ్యిలో పడేస్తున్నావు, ఎంతెంతలా గొయ్యలు పెద్దవి కాబట్టి జాయిగా దిగినా డబ్బం పడిపోతుంది బండి. దానివల్ల చాలా మంది ఆటోలో టికెట్స్ ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడ మన తూరంగి ఇక్కడ గుడాంస్ దగ్గర నుంచి నడకూతురు దాకా ఏమీ బాగాలే రోడ్డు. పెద్ద చిన్న చిన్న గొయ్యలు అయితే పర్వాలేదు, మరీ ఎంత గొయ్యలు అంటే చాలా కష్టం.
మరి ఇప్పుడు వరకు ఎవరో పూడ్చలేదా ఇట్లని?
మొన్న పూర్తిగా చూసారు కదా మళ్ళీ ఎలా ఉందో ఇంకోండి చూడండి ఇప్పుడు ఎలా ఉందో.
ఇంకా ఉన్నాయి ఏదో పూడ్చారు అన్నారు కానీ ఎక్కడెక్కడ గొయ్యలు అలాగే ఉన్నాయి కదా.
ఆ మరీ దారుణంగా ఉన్నాయండి గొయ్యలు. ఇంకా ఫ్రంట్కి వెళ్తే ఇంకా పెద్ద గొయ్యలు ఉన్నాయి ఇక్కడ.
ఆ పెద్ద గొయ్యలు అదే ఇప్పుడు లాస్ట్ టైం పూడ్చారు అంటున్నారు, ఎక్కడ పూడ్చారు?
ఇవే గొయ్యలండి, పూడ్చినా మళ్ళీ మామూలే, మళ్ళీ మామూలే,
ఇవే పూడ్చారు, మళ్ళీ మళ్ళీ మామూలు అయిపోతున్నాయి కదా. రో అది రోడ్లు అయిపోతే మళ్ళీ మామూలు ఇలాగే అయిపోతాయి.
మళ్ళీ మామూలే. రోడ్డు వేస్తలేదు ఎంతకైనా.
రోడ్లు వేయట్లేదు కానీ
అప్పుడప్పుడు పూడ్చుతున్నారు, అవి వర్షాలు పడి మళ్ళీ మామూలు అయిపోవడం, లేకపోతే పెద్ద బెజ్జాలు పడిపోవడం, పెద్ద పెద్ద గొయ్యలు అయిపోవడం అవుతున్నాయి.
అదే మరి ఇలాంటి గుంటల వల్ల మీ వాహనదారులు అంటే మీరు ఆటోలు నడుపుకునే వాళ్ళు కదా, మీరు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు?
చాలా సమస్యలు ఎదురవుతున్నాయండి మాకు. మాకు వీటి వల్ల ఆటోలు ఎక్కడం కూడా ఆటోలు ఎక్కుతలేదు ఎవరు. ఈ గొయ్యిల్లో పడేస్తున్నారు, అందులో వేసేస్తున్నారు, ఇలా తడుతున్నారు, అలా తడుతున్నారు అంటున్నారు. కానీ రోడ్లు బాగుంటాయి, బళ్ళు బాగా వెళ్తాయి. రోడ్లు బాగోపోతే బళ్ళు ఎలా వెళ్తాయండి?
అంటే మరి ఇప్పుడు ఓకే, మరి వర్షాకాలంలో ఇలాంటి రోడ్లు ఉంటే మరి పెద్ద పెద్ద గుంతలు కదా, మరి అందులో వెళ్ళి పడిపోయే అవకాశం ఉంటది కదా.
బండ్లు చాలా రిపేర్స్ వచ్చేస్తున్నాయి. నేను మొన్న పెట్టాను దీనికి ఐదు వేలు, ఐదు వేలు పెట్టాను దీనికి పెట్టుబడి. ఆ ఇంజిన్ బెడ్లు ఇరిగిపోవడం, చిన్న గొయ్యిల్లో ఉంటే పర్వాలేదు, మరీ ఎంత పెద్ద గొయ్యిలు అంటే కష్టం కదా.
మరి మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
కన్నబాబు గారు
కన్నబాబు గారు. మరి ఈ కన్నబాబు గారి దృష్టికి మీరు ఎప్పుడైనా తీసుకెళ్ళే రోడ్ల సమస్య గురించి? ఓకే ఓకే.
కంప్లైంట్ ఇచ్చే ఉంటారు కానీ రెస్పాన్సిబుల్ ఏమి లేదు.
ఎటు ఎన్ని సంవత్సరాల నుంచి ఇదే ప్రాబ్లం మీరు ఎదుర్కొంటున్నారు ఈ రోడ్ల వల్ల?
నాకు తెలిసిన మటుకు మూడు సంవత్సరాల నుంచి
మూడు సంవత్సరాల నుంచి ఎలా ఉంది పరిస్థితి? అప్పటి నుంచి కూడా ఇలా గుంతలు వేయడం,
అలా పై పై కూర్చడం, మళ్ళీ మామూలు అయిపోవడం. ఓ రెండు మూడు రోజులు లారీలు తిరిగే రోడ్లు కదా అవి.
రోజుకి ఒక వంద నుంచి రెండు వందల వరకు లేదా వందల నుంచి వేల వరకు ఇక్కడ రాకపోకలు అనేవి వెహికల్స్ అన్ని తిరుగుతూ ఉంటాయి. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని అధికారులు తొందరగా దీనిపై చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. కెమెరామెన్ యోనేష్ తో నేను మీ కృష్ణ. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ K T V news.